హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాల చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official YouTube channel. Welcome back to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు ఎంఎంఎస్ కాంట్రాక్ట్ సంబంధించి jobs అయితే ఉన్నాయి. సో వీళ్ళు ముందు రిక్వైర్మెంట్ తీసుకొని కొన్ని కొన్ని కంపెనీస్ అనేటివి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ఓకేనా. సో ఆ కంపెనీస్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, అలాగే శాలరీస్ ఏంటి పూర్తిగా వీళ్ళు ఇచ్చారు, సరేనా. దీని గురించి మీకు క్లియర్గా ఇన్ఫార్మ్ చేస్తాను, ఓకేనా. అలాగే నిన్న బ్లూ వరల్డ్ సంబంధించి కూడా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను, సరేనా. ఆ వీడియో కూడా ఈ వీడియో ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయగలరు, ఓకేనా. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం, ఓకేనా. ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ని చూసినట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దాకా వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో, ఓకేనా. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ముందుగా చూస్తే ఇక చూడొచ్చు, we are hiring M M S contract అని హెడ్లైన్ ఇచ్చినారు. అలాగే దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే female S S C inter and I T I, అంటే లేడీస్ వారికి. జెంట్స్ వారికి అయితే ఐటీఐ ఓన్లీ అనేది చెప్తున్నారు, ఓకేనా. అలాగే దీనికి కావాల్సిన ఏజ్ వచ్చి eighteen years to twenty five years వరకు ఉండాల్సి ఉంటుందన్నమాట ఏజ్ ఈ ఎంఎంఎస్ కాంట్రాక్ట్లకు సంబంధించి. అలాగే ఇంటర్వ్యూ డేట్ వచ్చి చూడొచ్చు మీరు, ఇంటర్వ్యూ డేటు అండ్ టైం వచ్చి twenty ninth January twenty twenty four. అలాగే ఇంటర్వ్యూ స్టార్ట్ వచ్చి ఉదయాన్నే పది గంటలకైతే మీకు స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఆ సమయానికి అన్నిటికీ నేను చెప్పే లొకేషన్కి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ లొకేషన్ కూడా మీకు లాస్ట్లో చెప్పడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చి మీకు శాలరీ చూస్తే ఏంటంటే ఐటీఐ వాళ్ళకి వచ్చి eighteen thousand two hundred nine rupees అయితే మీకు గ్రాస్ శాలరీ ఇస్తారు. ఈ గ్రాస్ శాలరీ ఏంటంటే మీకు కొంత పీఎఫ్ అనేది కట్ చేస్తారు, ఒక థౌజండ్ థౌజండ్ టూ హండ్రెడ్ ఎంతో సంథింగ్ మీ శాలరీ బేస్ మీద ట్వెల్వ్ పర్సెంట్ ఎంతో కట్ చేస్తారు. సో మిగతా రిమైనింగ్ మీకు వస్తుందన్నమాట. ఓవరాల్గా చూస్తే మీకు ఒక సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ దాకా మీ చేతికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది, ఓకేనా. ఇంకొచ్చి నాన్ IT వాళ్ళకి వచ్చి థౌజండ్ రూపీస్ తక్కువ అనమాట. ఎంత అంటే seventeen thousand two hundred eighty seven rupees అనేది మీకు గ్రాస్ శాలరీ వస్తుంది, ఓకేనా. దీంట్లో మీకు పిఎఫ్ అయిపోగా మీకు కొంచెం కట్ తగ్గుతుంది అనమాట శాలరీ, అంటే ఒక సిక్స్టీన్ సిక్స్టీన్ టూ అలాగా చేతికైతే వస్తుంది అనమాట నాన్ IT వాళ్ళకి. ఇంకా నెక్స్ట్ మనకు కావాల్సిన సర్టిఫికేట్ చూస్తే మీకు మీ తీసుకెళ్ళాల్సిన ఏంటంటే need higher original marks memo అడుగుతున్నారు అనమాట, సరేనా. మీకు టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ కావచ్చు, అలాగే ఇంటర్ మార్క్ లిస్ట్ కావచ్చు, మీకు ఏ క్వాలిఫికేషన్ అయితే ఏ క్వాలిఫికేషన్ అయితే మీరు వెళ్తారో సో ఆ క్వాలిఫికేషన్ సంబంధించిన ఒరిజినల్ మెమోస్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. అలాగే వాటితో పాటు ఏంటంటే జిరాక్స్ తీసుకెళ్ళండి అన్నీ, సరేనా. ఎస్సీ సర్టిఫికేట్ కావచ్చు, ఇంటర్ సర్టిఫికేట్ కావచ్చు, అలాగే IT certificate ఉన్నా, ఆధార్ సర్టిఫికేట్ ఉన్నా, అలాగే రేషన్ కార్డు, అలా ఏమున్నాయో మొత్తం మీరు జిరాక్స్ అయితే తీసుకెళ్ళండి. అలాగే మీకు ఒక ఫొటోస్ కూడా తీసుకెళ్ళండి, ఒక ఫోర్ ఫొటోస్ దాకా తీసుకెళ్ళండి, మీకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అలాగే మీకు ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటంటే మీకు ట్రాన్స్పోర్ట్ కావచ్చు, అలాగే ఫుడ్ కావచ్చు, ఫ్రీగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మీరు ఆన్ డ్యూటీలో ఉంటారో ఆ టైంలో మీకు షిఫ్ట్ సంబంధించిన బస్ అయితే వస్తుంది. అలాగే ఆ షిఫ్ట్లో టూ టైమ్స్ మీకు ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఓకేనా. ఇంకా నెక్స్ట్ మీకు ఏ ఏ రూట్కి ట్రాన్స్పోర్ట్స్ ఉన్నారంటే ఇక్కడ ఇచ్చినారు చూడొచ్చు. ఫస్ట్ సత్యవేడుకున్నది, అలాగే తడకుంది, సూళ్ళూరుపేటకుంది, అలాగే వరదపాలెంకు ఉంది, ఎక్స్ట్రా గుమ్మిడిపూండికి అట్లా ఊత్కొరదా కూడా బస్సెస్ వేస్తున్నారు. ఇక్కడ నాలుగే వచ్చినారు. సరేనా. ఈ ఏరియా వాళ్ళు ఎవరైనా సరే మీకు డ్యూటీకి వచ్చినప్పుడు మీకు ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా. ఇంకా నెక్స్ట్ చూడొచ్చు, ఇది ఎక్కడ జరుగుతుందంటే లొకేషన్ చూడొచ్చు ఇక్కడ మాదనపాలెం విలేజ్, సత్యవేడు మండలం, అలాగే తిరుపతి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అని చెప్పిన address five one seven five double eight. Friends, నాకు తెలిసి ఇందులో కొంతమందిని హీరోకు తీసుకెళ్ళొచ్చు అనమాట. హీరోలు ఇంకా కావాలి ఇంకా కావాలని చెప్తూనే ఉన్నారు. సరేనా. ఆల్రెడీ నేను టూ త్రీ వీడియోస్ చేస్తున్నాను, మళ్ళీ చేస్తే మీకు బోర్ కొడుతుందని నేను చేయలేదు. నాకు తెలిసి ఎంఎస్ కాంట్రాక్ట్ వాళ్ళు అక్కడికే అనేసి నేను అనుకుంటున్నాను. కానీ ఇంటర్వ్యూకి మీరు అటెండ్ అవ్వండి. మీకు హీరోకి ఇంట్రెస్ట్ ఉంటే హీరోకి వెళ్ళండి, లేకుంటే వేరే కంపెనీకి ప్రొవైడ్ చేయండి వెళ్తామంటే అక్కడికైనా వెళ్ళొచ్చు. సరేనా, మీకేం ప్రాబ్లం లేదు. ఇంకా నెక్స్ట్ దీంట్లో మీరు చేయవలసిన ఫోన్ నెంబర్ వచ్చి double nine eight nine one double two five three zero, అలాగే nine five zero two three eight double two zero four, అలాగే double nine six three eight double four seven eight nine, అలాగే seven double nine three six four zero two six two one. ఈ నెంబర్స్కి మీరు కాల్ చేసినట్లయితే ఎంఎంఎస్ కాంటాక్ట్ వాళ్ళకి సో మీ క్వాలిఫికేషన్ చెప్పండి, అలాగే మీ ఫ్రమ్ అడ్రస్ చెప్పండి. సో ఆ తర్వాత మీరు ఎలిజిబిలిటీనా కాదా, సో ఇక్కడ ఎక్కడైతే జాబ్ ఇస్తారు, శాలరీస్ ఏంటి, అలాగే మీకు ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటి, మొత్తం మీకు వాళ్ళు చెప్తారు. సరేనా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు. సరేనా ఫ్రెండ్స్, ఒక వన్ ఆర్ టూ డేస్లో మీకు గివ్ సంబంధించిన ఒక వీడియో అయితే చేస్తాను. ఓకేనా. నేను ఎప్పుడు చేయాల్సింది కొంచెం బిజీ బిజీ వల్ల ఆ టైం సరిపోక నేను చేయలేకున్నాను వీడియోస్. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేను నిన్నటితో మనకు వన్ ఇయర్ అనేది కంప్లీట్ అయిందనమాట మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. సో దాని సందర్భంగా అలాగే టూ కే సబ్స్క్రైబ్ సందర్భంగా రెండు కలిపి ఒక చిన్న గివ్ అనేది నేను ఇవ్వదలుచుకున్నాను. సో అది ఏంటి, ఎలా ఇస్తాను, అలాగే ఏమి ఇస్తాను అనేది నేను రేపు వచ్చే వీడియోస్లో మీకు చెప్తాను అనమాట. ఓకేనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాంట్లో ఫాలో అవ్వండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సరేనా. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. సరేనా. చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. ఓకేనా. ఇలాంటి ఎన్నో job updates మీకోసం తీసుకొస్తూ ఉంటాను. ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Have a nice day.